Praise Lord brothers and sisters, ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. మనము రహస్య రాకడ నిజమా అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథముల నుంచి పరిశోధన చేస్తున్నాం. ఇప్పుడు రహస్య రాకడ నిజమా అనే భాగంలో ఎనిమిదవ భాగంలో మనం ఉన్నాం. ఈ ఎనిమిదవ భాగంలో దానియేలు డెబ్బై వారముల ప్రవచనము ఇది వరకు నెరవేరలేదు అని లోకములో ఉన్న క్రైస్తవులందరూ కూడా దాన్ని విశ్వసిస్తున్నారు, దాన్ని బోధిస్తున్నారు. నిజముగా డెబ్బై వారములు ఇదివరకు నెరవేరలేదా అనేది ఒక్కసారి పరిశుద్ధ లేఖనాలనే పరిశోధన చేసి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. దీనికి దానియేలు తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడు వాక్యాలు మనం గమనిస్తే, తిరుగుబాటును మాన్పుటకును, పాపమును నివారణ చేయుటకును, దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతము వరకుండు నట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును, నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు విధింపబడెను. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు ఏడు వారముల పట్టునని స్పష్టముగా గ్రహించుము. అరవై రెండు వారములు తొందరగల సమయములయందు పట్టణపు రాచవిధులను కందకములను మరలా కట్టబడును. ఈ అరవై రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీయూ లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడును. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు. వాని అంతము హఠాత్తుగా వచ్చును. మరియు యుద్ధ కాలమంతము వరకు నాశనము జరుగునని నిర్ణయింపబడెను. అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును. అర్ధవారమునకు బలిని నైవేద్యముని నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చెయ్యువానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఇలాగ జరుగును. ఆమేన్. మొట్టమొదటగా దానియేలు తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యాన్ని మనం గమనిస్తే, తిరుగుబాటు మాన్పుటకును, పాప నివారణ చెయ్యుటకును, దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకును, యుగాంతము వరకుండునట్టి నీతిని బయలుపరచుటకును, దర్శనమును ప్రవచనమును ముద్రించుటకును, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించుటకును నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారములు విధింపబడెను. ఆమేన్. గమనించండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మొట్టమొదటిగా ఇరవై నాలుగవ వాక్యములో ఉన్న ప్రతి ఒక్క కార్యాల్ని నెరవేర్చింది ప్రభువైన యేసుక్రీస్తే అనేది స్పష్టంగా మనం గ్రహించాలి. తిరుగుబాటు మాన్పింది యేసుక్రీస్తు, పాప నివారణ చేసింది యేసుక్రీస్తు, దోషము నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసింది యేసుక్రీస్తు, యుగాంతము వరకు నీతిని బయలుపరిచింది యేసుక్రీస్తు, దర్శనమును ప్రవచనమును ముద్రించింది ప్రభువైన యేసుక్రీస్తు, అతి పరిశుద్ధ స్థలమును అభిషేకించింది ప్రభువైన యేసుక్రీస్తు. ఇవన్నీ కూడా నెరవేర్చింది జీవము కలిగిన యేసుక్రీస్తు అనేది స్పష్టంగా మనము ఎరగాలి. అంత మాత్రమే కాకుండా నీ జనమునకును పరిశుద్ధ పట్టణమునకును డెబ్బది వారముల విధింపబడెను. ఎవరికిది? నీ జనములకు, అంటే ఇశ్రాయేలు జనములకు మాత్రమే ఈ ప్రవచన వాక్యము అనేది స్పష్టముగా గ్రహించాలి. ఇరవై ఐదో వాక్యాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు ఏడు వారముల పట్టుని స్పష్టముగా గ్రహించుము. చూడండి, వాక్యము ఎక్కడి నుంచి అది start అవ్వాలి అనే ఒక క్లూను కూడా దేవుడు వాక్యములో రాసి పెట్టాడు. మొట్టమొదటగా ఇరవై ఐదవ వాక్యములో ఏడు వారములు అరవై రెండు వారములు అనే మాట మనం గమనించాలి. ఏడు వారములు ప్లస్ అరవై రెండు వారములు is equal to అరవై తొమ్మిది వారములు అవుతుంది. మొట్టమొదటగా ఏడు వారముల గురించి మనం గమనించినట్లయితే, యెరూషలేమును మరలా కట్టించవచ్చిన ఆజ్ఞ బయలుదేరిన సమయం మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చే వరకు ఏడు వారముల పట్టును అంటున్నాడు. ఈ ఆజ్ఞ ఎక్కడ బయలుదేరింది, ఏ సంవత్సరమున బయలుదేరింది అని మనం గమనించినట్లయితే బీసీ నాలుగు వందల యాభై ఏడులో ఆజ్ఞ బయలుదేరుతుంది. ఏ రాజు సమయములో అని మనం గమనించినట్లయితే అర్తహషస్త యొక్క కాలమున ఆజ్ఞ బయలుదేరుతుంది అనేది మనము ఎజ్రా పుస్తకములో గమనించడానికి సాధ్యమవుతుంది. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అభిషక్తులకు అధిపతి వచ్చే వరకు అంటే యేసుక్రీస్తు ఈ లోకములో ప్రత్యక్షమవడానికి ఏడు వారముల సమయం పడుతుందనేది స్పష్టంగా రాయబడి ఉంది. కానీ దీని గురించి మనం గమనించినట్లయితే తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ఇజ్రాయెల్ను ఏలుబోవు రాజుడు ఎక్కడ పుట్టాడు అనేసి హేరోదు రాజు దగ్గర వాళ్ళు అడగడం మనం మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో గమనిస్తాం. యెరూషలేములో ఉన్న వారికి యేసుక్రీస్తు జననము గురించి తెలియలేదు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దాంట్లో పరిసయ్యులు ఉన్నారు, దాంట్లో సద్దూకయ్యులు కూడా ఉన్నారు. వారికి యేసుక్రీస్తుని ప్రకటించడానికి, అంటే అభిషక్తుని గురించి ప్రకటించడానికి ఇజ్రాయేల్కి ఉన్న ఒక ప్రవక్త ఎవరు అని మనం గమనించినట్లయితే బాప్తిసమిచ్చి యోహాను గారు యేసుక్రీస్తుని ఇజ్రాయేల్కి ప్రకటించాడు. ఏ విధముగా ప్రకటించాడు అని మనము మత్తయి, మార్కు, లూకా, యోహానులో గమనించడానికి సాధ్యమవుతుంది. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ప్రస్తావన చేస్తారు. నా వెనక వచ్చువాడు నాకంటే శక్తిమంతుడు అని యోహాను గారు అంటారు. అంటే ప్రభువైన యేసుక్రీస్తు బాప్తిసము తీసుకున్నప్పుడు ఇరవై ఏడేండ్లు బీసీ అనేది మనం గమనించుకోవాలి. రాజ ఆజ్ఞ బయలుదేరినది మొదలుకొని మనం గమనించినట్లయితే నాలుగు వందల యాభై ఏడు బీసీ నుంచి ఇరవై ఏడుని మనము చేర్చినట్లయితే నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరములు వస్తుంది. ఎందుకంటే ఏడు ఇంటూ ఏడు ఈజ్వల్ టు నలభై తొమ్మిది రోజులు కాదు, ఇది సంవత్సరములు అనేది మనం లెక్క తీసుకోవాలి. ఎందుకంటే ఈ ప్రవచన వాక్యాల్ని అందరూ కూడా ఇది నలభై తొమ్మిది రోజులు కాదు, నలభై తొమ్మిది సంవత్సరములని అందరూ కూడా బోధిస్తూ ఉన్నారు. ఈ విషయాన్ని స్పష్టముగా అందరూ కూడా బాగా ఎరిగి ఉన్నారు. ఈ ఆజ్ఞ ఎక్కడ బయలుదేరుతుంది అనేదే మనము ముఖ్యముగా గమనించాల్సిన ఒక విషయం. ఇది నాలుగు వందల యాభై ఏడు నుంచి అష్టషష్ట రాజు నుంచి మొదలవుతుంది. యెరూషలేములో ఆలయము నలభై తొమ్మిది సంవత్సరముల్లో కట్టారు అనేది స్పష్టమైన మాట. సింపుల్గా మనం అర్థం చేసుకోవాలంటే ఏడు వారములు అనేది ఒక మాట జ్ఞాపకం పెట్టుకోండి. అదేవిధంగా ఇరవై ఆరో వాక్యములో అరవై రెండు వారములు అనేది జ్ఞాపకం పెట్టుకోండి. ఇప్పుడు ఏడు ప్లస్ అరవై రెండు is equal to అరవై తొమ్మిది వారములు గడుస్తుంది. అంటే ప్రభువైన యేసుక్రీస్తు బాప్తిసం తీసుకోవడంతో అరవై తొమ్మిది వారములు గడుస్తాయి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దీన్ని మనం ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే యోహాను గారు ఇలా ఇజ్రాయేల్తో మాట్లాడతాడు. పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి అని యూదయ అరణ్యములో ప్రకటించుచుండును అనేసి మత్తయి సువార్త మూడవ అధ్యాయంలో రాయబడి ఉంది. దేవుని రాజ్యము లేక పరలోక రాజ్యము సమీపమై ఉంది అని ఎందుకు యోహాను గారు వారికి ప్రకటిస్తున్నారంటే, వారికిచ్చిన టైం లైన్ డెబ్బై వారముల ప్రవచన వాక్యం ఏదైతే ఉందో అంతలోపు యేసుక్రీస్తుని అభిషక్తుడిగా వాళ్ళు అంగీకరించాలి. ఆ ప్రవచన వాక్యం నెరవేరుతుంది కనుకే యేసుక్రీస్తు కూడా మనం గమనించినట్లయితే మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పదిహేడవ వాక్యం, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యం సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందునని చెప్పుచు ప్రకటింప మొదలు పెట్టెను. వారికిచ్చిన టైం లైన్ అయిపోయింది కనుక వారు మారు మనస్సు పొందాలి అనే ఒక మాటని ప్రభువైన యేసుక్రీస్తు ప్రకటిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు బాప్తీసం తీసుకోవడంతో అరవై తొమ్మిది వారములు ముగిసిపోయింది. యేసుక్రీస్తు బాప్తీసం తీసుకోవడంతో ఇరవై ఏడేండ్లు ఆయనకు పూర్తయి ఉంటుంది. ఆయన ముప్పై ఒకటో సంవత్సరములో సిలువలో ఆయన మరణించాడు. అదే మనం గమనించినట్లయితే అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యముని నిలిపివేయును. గమనించాలి, ఒక్క వారము అనే మాట ఇరవై ఏడో వాక్యంలో దానియేలు గ్రంథంలో రాయబడి ఉంది. అర్ధవారమునకు బలిని నైవేద్యముని నిలిపివేయును. యేసుక్రీస్తు బాప్తిసం తీసుకునింది ఇరవై ఏడులో, ఆయన సిలువలో వేయబడింది ముప్పై ఒకటిలో. యేసుక్రీస్తు బాప్తిసం తీసుకోవడంతో అరవై తొమ్మిది వారములు కంప్లీట్ అయిపోతుంది అనేది మనం స్పష్టంగా గమనించుకోవాలి. మిగిలిన ఒక్క వారం ఏదైతే ఉందో అది కూడా అప్పుడే నెరవేరింది అనేది మనము స్పష్టంగా గమనించాలి. ఎందుకంటే టైం లైన్ ప్రవచనం ఏదైతే ఉందో అది అప్పుడే నెరవేరాలి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఎందుకంటే చాలామంది ఇప్పుడున్న బోధకులు బోధించేది ఇజ్రాయేలు యేసుక్రీస్తుని అంగీకరించలేదు గనక అన్ని జనులకి కృపాకాలం ఇచ్చారు అనే ఒక మాటని ప్రస్తావన చేస్తూ ఉంటారు. గమనించాలి, ఇదివరకు ఇజ్రాయిల్లో టైం ఏమన్నా ఆగిపోయిందా అని మనం గమనించినట్లయితే లేదు. వారికి ఒక రీతిగా మనకు ఒక రీతిగా దినాలు ఉన్నాయా అంటే లేదు. ఒకే రీతిగానే దేవుడు ఆది కాండములో ప్రపంచానికంతా కూడా ఒకే సూర్యుడు ఒకే చంద్రుడు కానీ దేవుడు సృష్టించాడు. లేదో వారి టైం లైన్ ఆగిపోయింది అన్నట్లయితే అది పచ్చి అబద్ధము. మనందరికీ కూడా బాగా లెక్కలు తెలుసు. ఒకటైన తర్వాత రెండు వస్తుంది. అదేవిధంగా అరవై తొమ్మిది అయిన తర్వాత డెబ్బై రానే వస్తుంది. కానీ రెండు వేల సంవత్సరాలు అయిన తర్వాత లేక మూడు వేల సంవత్సరాలు అయిన తర్వాత డెబ్బయో వారం వస్తుంది అనే మాట ప్రస్తావన దేవుడు పరిశుద్ధ గ్రంథములో రాయబడలేదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. వాక్యము స్పష్టంగా చెబుతుంది, అతడు ఒక వారము వరకు అనేకులకు నిబంధన స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయను అనే ఒక మాట. బలిని నైవేద్యమును నిలిపివేసింది ప్రభువైన యేసుక్రీస్తు. ఈ ఆజ్ఞ బయలుదేరింది అష్టషష్ట రాజు కాలంలో నాలుగు వందల యాభై ఏడులో మొదలయ్యి బీసీ ముప్పై నాలుగుకి డెబ్బై వారముల ప్రవచనం నెరవేరి ముగిసిపోయింది అనేది పరిశుద్ధ గ్రంథము చెప్పే సత్యం. మరోసారి చెప్తున్నా, డెబ్బై వారముల ప్రవచనము నాలుగు వందల యాభై ఏడు బీసీ నుంచి ముప్పై నాలుగు బీసీ వరకు డెబ్బై వారముల ప్రవచనం ముగిసిపోయింది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. దీన్ని మనము మార్కు సువార్త ఒకటవ అధ్యాయం పదహైదవ వాక్యంలో గమనిస్తే, కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడి, సువార్త నమ్ముడడి చెప్పుచు దేవుని సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చును. కాలము పరిపూర్ణమైనది. ఏ కాలమును గురించి ఇక్కడ లూకాలో రాయబడి ఉందంటే దానియేలు గ్రంథములో ఉన్న కాలము సమీపమయ్యుంది అనే విషయాన్ని దేవుడు వాళ్ళకి ప్రస్తావన చేస్తున్నాడు. మారు మనసు పొందుకోండి అనే మాట. ఇదే మాట మనము గలతీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వాక్యం గమనించినప్పుడు, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. కాలము పరిపూర్ణమైనప్పుడు ఖచ్చితముగా యేసుక్రీస్తు జననముతో, యేసుక్రీస్తు మరణముతో డెబ్బై వారముల ప్రవచనము నెరవేరి ముగిసి ఉంది అనేది స్పష్టముగా లేఖన ఆధారాలు చెబుతున్నాయి బ్రదర్స్ అండ్ సిస్టర్స్. కనుక రహస్య రాకడ లేదు అనేది స్పష్టంగా గమనించండి. తరువాత మనం వచ్చే భాగములో వెయ్యిన్ని రెండు వందల అరవై రోజులు అనేది ప్రస్తావన చేస్తూ బోధిస్తూ ఉన్నారు. ఇది వెయ్యిన్ని రెండు వందల అరవై రోజుల లేక సంవత్సరముల అనేది వచ్చే భాగములో మనం గమనించడానికి ప్రయత్నిద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు మహాపరిశుద్ధనామకి మహిమ కలుగునుగాక. ఇదివరకే వాక్యాల్ని నేర్పిస్తున్న సర్వశక్తిగల దేవునికి మహిమ కలుగునుగాక. Thank you brothers and sisters. Amen.